లేదని అనుకోవాలి. అందుకనే కొంచెం
అది కూడా ఇప్పుడు అరేకా కొక్కో కొంచెం వస్తుందని చెప్తున్నారు అది కూడా.
వస్తున్నది కానీ సార్ అది కూడా టైం పడుతుంది కదా, అది కూడా ఇమీడియట్గా రాదు కదా. సైమల్టేనియస్ బేసికల్లీ అంటే నాకైతే what I feel is sir, ఇప్పుడు ఈ మంచుకొండ లిఫ్ట్ కనుక అయింది అనుకోండి, remuneration that.
first three Four years తట్టుకోవడం ఆల్ ఫార్మర్ సంవత్సరానికి ఎకరానికి పదహైదు వేలు మిగిలి అనుకోండి, రెండు పూటలు వేస్తే జస్ట్ అంచనాకే యాభై వేలు నుంచి అరవై వేలు వచ్చిన తర్వాత అటువైపు భద్రాద్రి దగ్గర అయినట్టు అశ్వరావుపేటలో చెప్పే పని లేదు. చూస్తారు చూస్తారు. ఈ మార్కెట్లన్నీ ఏంటంటే మొత్తం ఎక్స్పోర్ట్ మార్కెట్. ఇంకో రైతు మాట్లాడే నమ్ముతారు. ఆ పరిస్థితి తీసుకెళ్లాలంటే మీరు ఎలా ఎందుకు ఇది ముందడుగు వేశారని మీరు చెప్తే వేరే వాళ్ళని ఎలా ఒప్పించాలని ప్రయత్నిస్తారు.
ఫోర్ టన్నులు five acres మీద.
మీ full seven seven eight tons పోతుంది మీకు ఫుల్ ఏడు సంవత్సరాలు దాటిన తర్వాత. అదే ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల వరకు ఏ వెరైటీ ఇది
యూనివ్యాన్ సార్, ఇది టెన్నిరా టెన్నిరా ఒకటే సార్.
బాగున్నారండి. మీరు చెప్పింది కరెక్టే. మీరు చెప్పిన దాన్ని బట్టే దీన్ని ప్రమోట్ చేయడానికి ట్రై చేస్తున్నాం.
అవునవును.
కనీసం ఒక యాభై వేల ఎకరాల జిల్లాకి రావాలనేది. ఎందుకు మిర్చి రేట్ తగ్గింది మేము కూడా చూసాం, పత్తి కూడా మళ్ళీ పురుగులు రావడం, రేట్ లేకపోవడం.
అవునవును అవును.
వరికి గవర్నమెంట్ ప్రొక్యూర్మెంట్ ఉన్నంతసేపు నడుస్తుంది, గవర్నమెంట్ ప్రొక్యూర్మెంట్ లేనప్పుడు అది కూడా కూలిపోతుంది.
అంతేగా. అవును.
ఇది మేము నమ్మింది కూడా ఎందుకు ప్రశ్నలు అడుగుతున్నానంటే ఒప్పించడంలో కొంచెం కష్టాలు వస్తున్నాయి. ఒప్పుకున్న తర్వాత ఐదు సంవత్సరాల తర్వాత రైతు ఒప్పుకుంటున్నారు.
అదేలేండి.
లేబర్కైనా, పురుగులకైనా, కోతులకైనా, మార్కెట్ ధరలకైనా దీనికి దళారీలు కూడా తక్కువ. ఇక్కడే కలెక్షన్ పాయింట్ పెట్టుకుంటే గ్రామంలో కంపెనీ వాడు డైరెక్ట్గా ప్రొక్యూర్మెంట్ తీసుకొని పోతున్నాడు.
సేవ్యానికి వచ్చేసరికి వ్యవసాయకంగా పత్తి మిర్చిలు ఐదు ఎకరాలు చేసినప్పుడు ఇది యాభై ఎకరాలు చేయొచ్చు. అదే ఇద్దరు మనుషులు. అది ఐదు ఎకరాలకి ఎంత ఈజీగా ఉంటుందో యాభై ఎకరాలు
యాభై ఎకరాలు చేయగలుగుతామా, ఐదు ఎకరాలు ఐదు
ఇప్పుడు మీరు విన్నారు కాబట్టి మీరు చెప్తున్నారయ్యా.
అదే
మాకు వచ్చే కష్టం ఏంటంటే చూడండి, ఎనిమిది నెలల ముందు మేము అంతా పెట్టుకుంటూ యంత్రాన్ని అంతా యంత్రం
మనం.
దానికి దీనికి కలిసిపోయింది. మామూలు చేతితో తీసినా వస్తుంది,
దున్నలేరు, ఇప్పుడు దున్నలేరు. కూరగాయలు కూడా వెళ్ళారా పైన పైన?
ఏ సార్ ఏ ఏ చాలా
అంటే షాలో రూట్స్ ఉన్నవి.
ఫుల్గా వస్తుంది గడ్డి.
అదే సెవెన్ ఇయర్స్ తర్వాత కోకో వేస్తాం.
అంటే కొన్ని మంది వాటర్ మెలన్లు వచ్చి అలా వేసుకున్నారు పైన పైన.
వేస్తూనే ఉన్నాము.
ఇంకా ఇంకేం సలహాలు మీది? పంటది ఓకే, ఒప్పించి కూడా ఓకే, ఏం మాట్లాడాలి రైతు అని చెప్తిచ్చి భోజనాలు అలా పెట్టుకుంటూ అది ఈ నెల నుంచి మొదలు పెడుతున్నారు. పది ఇరవై రైతులు తీసుకొచ్చి భోజనం మేము ఎక్కడే పెట్టిస్తాం, మీతో మాట్లాడతారు. మీ
ట్రాఫిక్ సమస్యలు ఏం లేవు కదా సార్ మనకి. ఈ ఊళ్ళో ఏముంటుంది సార్, పొలిటికల్ ఉంటుంది,
పొలిటికల్ తప్ప పొలిటికల్ తప్ప లోకల్
పేట రైతుల్లో మట్టుకి అవగాహన పామాయిల్
అనేది ఏ వాళ్ళు కానీ ఆఫీసులు పరిమితం కాకుండా ఏమైనా మాట్లాడాలన్నా ప్రచారం చేయాలన్నా గట్టు దగ్గర మాట్లాడమంటున్నాం.
వస్తుంటారు సార్, ఫోన్లు చేసిన.
లారీలు కొట్టేసి కంట్రోల్ ఇప్పుడు ఈ సండే వచ్చినాక డైలీ.
చెప్తున్నారు
మాకు మాకు చెప్పలేదు కదా సార్ మాకు.
చేసుకో మళ్ళీ మీటింగ్లో చెప్పాను కదా, మన వచ్చే రైతులకు ఉపయోగం ఉంటుంది ఈ పంట వేసుకున్న వాళ్ళకి అనేది మెసేజ్ పెట్టండి. ఆ రైతు వేదిక నిండితేనే దాని ఉపయోగం అండి. వీడియోలు పెట్టుకునేది మన కోసం కాదు, మీకు మొత్తం మీరు చదువుకొని వచ్చి ఉంటారు, మాకు తెలియని వాళ్ళకి చెప్పడానికి ఇలా మీటింగ్లు పెట్టుకుంటారు. ఈ శాస్త్రవేత్తలు ఎప్పుడైంది? మీ దగ్గర అయింది కదా మొన్న రఘునాథపాలెం అయింది కదా,
ఇది అర్బన్ కిందకి వస్తుంది సార్. ఒక క్లాస్ నన్ను ఏ సార్ నేనే సార్
ఇచ్చారు. ఏఓ ఎవరు? మీరు మీరు అర్బన్ కా?
అర్బన్.